యజుర్వేదం 18వ అధ్యాయం 65వ మంత్రం. ఈ మంత్రంలోని సందేశము అగ్నిహోత్ర ప్రయోజనములు. అంటే మనం చేసిన దైవయజ్ఞం అనేది ఏదైతే ఉందో దాని యొక్క ప్రయోజనాలు ఇందులో ఉన్నాయి. ఓం యత్ర ధారా అనపేత మదోర్ఘృతస్య చ యాః తదగ్నిర్వైశ్వకర్మణః స్వర్గేవేషు నో దదత్. ఇది మంత్రం. మంత్రంలోని పదార్థం. యత్ర ఏ అగ్నిహోత్రములో మధోహు మధురాది గుణయుక్తములగు చ మరియు ఘృతస్య ఘృతము యొక్క యాహ అనపేత ధారాహ సంయుక్తములగు ఏ ప్రవాహములను విద్వాంసులు చేయుచున్నారో తత్ ఆధారాలచే వైశ్వకర్మణ సకల కర్మలకు నిమిత్తమగు అగ్ని అగ్ని నహ మా కొరకు దేవేషు దివ్య వ్యవహారములందు స్వహ సుఖమును దధత్ ధారణమునర్చుచున్నది. ఇది పదార్థము. ఇక్కడ భావార్థము. ఏ మానవులు యజ్ఞవేదికలను నిర్మించి సుగంధయుక్తమగు మధురమగు హోమద్రవ్యములను నిత్యాగ్నిహోత్రముందు ఆహుతులు ఇచ్చుచున్నారో వారు అన్ని రోగములను నివారించి అతుల సుఖమును కలిగించుచున్నారు. ఇది మంత్రం యొక్క భావార్థము. ఇక్కడ అగ్నిహోత్రము, హోమము, యజ్ఞవేదిక, దైవిక దేవయజ్ఞము ఇవన్నిటికీ ఒకటే అర్థము. దీని యొక్క ప్రయోజనం ఏమని చెప్పారు ఇందులో? అగ్నిహోత్రం అనగా అగ్నిని ప్రజ్వరింపజేస్తాము. అందులో ఏ ఏ పదార్థాలు వేస్తాము? మధురమైన పదార్థాలు, అలాగే ఘృతము. ఘృతం అంటే నెయ్యి. నెయ్యి కూడా దేశీవాళి ఆవు నెయ్యి, ఎందుకంటే ఔషధ గుణయుక్తమైనది నెయ్యి. దాన్ని సర్పి అని కూడా అంటారు. ఎందుకంటే ఆ ఆవు నెయ్యి యొక్క నెయ్యిలో ఔషధ గుణం ఉన్నది. అలాగే మధుర పదార్థాలు, ఇది ప్రాకృతికమైన మధుర పదార్థాలు, అలాగే సుగంధయుక్తమైనటువంటివి. అలాగే ఈ హోమద్రవ్యం. హోమద్రవ్యం అనగానే ఇది హిమాలయాలలో ప్రాంతంలో ఉన్నటువంటి ఔషధ గుణములు ఉన్నటువంటి వృక్షములు, లతలు, వాటి యొక్క చెట్ల యొక్క బెరడు, పుష్పాలు, విత్తనములు, వనమూలికలు అన్నిటి కూడా సేకరించి దాన్ని హోమద్రవ్యం కింద తయారు చేసి ఈ అగ్నిలో వేయటం జరుగుతుంది.
వనమూలిక.
ఏదైనా పదార్థం దాని యొక్క శక్తిని పెంచాలంటే అగ్నిలో వేసి దాన్ని సూక్ష్మం అవుతుంది. అగ్నిలో వాయువు కింద మారినప్పుడు ఆ అణువులు, భౌతికంగా ఉన్న అణువులన్నీ కూడా దాని యొక్క శక్తి 10 రెట్లయ్యి వ్యాపించాలంటే వాయువుగా మారాలి. ఆ వాయువుగా మాత్రంగా అగ్నిలో వేసి ఆ పదార్థాలు ఏ ఏ గుణాలు ఉన్నాయో అవన్నీ సూక్ష్మీకరించబడి ఆ వాయువులో కలిసి మన ప్రాణవాయువుగా అయ్యి సమస్త జీవులకి ఆయుష్ని ఇస్తున్నది, ఆరోగ్యాన్ని ఇస్తున్నది. కనుక ఇది రెండోది, చుట్టూ ఉన్నటువంటి ఈ కాలుష్యం నేటి ఈ సమాజంలో ఆధునికత కారణంగా అనేక కాలుష్యాలకు మనం గురవుతున్నాం. జల కాలుష్యం, వాయు కాలుష్యం, పృథ్వీ కాలుష్యం, ఆహారం కాలుష్యం, అన్ని కాలుష్యాలే. ఈ కాలుష్యాలకు నివారణకు ఏకైక మార్గం యజ్ఞము, అగ్నిహోత్రము, హోమము, ఇది మాత్రమే. కాబట్టి మనం ఈ సమాజానికి హాని కలిగించేటటువంటి ఈ ఏవైతే కాలుష్యాలు ఉన్నాయో ఆ కాలుష్యాలు ఎవరి వలన అవుతున్నాయి? మానవుల వల్ల అవుతున్నాయి. కాబట్టి ఆ కాలుష్యాన్ని నివారించుకోవాల్సిన బాధ్యత మానవులపైనే ఉన్నది. కనుక మనమందరం నిత్యాగ్నిహోత్రులు కావాలి. అదే లక్ష్యంతో మేము కూడా ఆర్య వేద ప్రచార సంఘం,గాజువాక, విశాఖపట్నం సభ్యులము గత సుమారు 6 సంవత్సరాల నుంచి నిత్యము అగ్నిహోత్రం చేస్తున్నాము. ఎవరి నుంచి ఏమీ ఆశించట్లేదు, ఎందుకంటే నిష్కామ కర్మ. మేము ఇవన్నీ సేకరించుకొని నిత్యము చేస్తున్నాము. కాబట్టి ఈ సమాజానికి, సమస్త జీవులకు ప్రాణవాయువుని అందిస్తూ వాయు కాలుష్య నివారణ చేస్తున్నాం. అందరూ చేయాలని మా ప్రార్థన. ఓమితిషం.